అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రానికి ప్రమాదకరంగా తయారైనటువంటి ఆ రెండు విషపు పత్రికల్లో ఈరోజు ఎటువంటి ఏడుపుగొట్టు వార్తలు వచ్చినాయో ఒక్కసారి చూద్దాం. జగన్ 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 జగన్. నేను ఒక్కడే అంటాం కాదండి, నాకంటే ఎక్కువ ఎల్లో మీడియా అంటుంది, నాకంటే ఎక్కువ తెలుగుదేశం వాళ్ళు నామస్మరణ చేస్తూ ఉన్నారు. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే ఎక్కువ తెలుగుదేశం వాళ్ళు అదిగో జగన్ వస్తున్నాడు, ఇదిగో జగన్ వస్తున్నాడు, అదిగో అక్కడికి జనం వచ్చారు, అదిగో ఇక్కడికి జనం వచ్చారు, అదిగో అక్కడికి జనం తరలించారు, అదిగో ఇక్కడికి జనం తరలించారు, అదిగో రప్ప రప్ప, అదిగో అదిగో ఇచ్చేశారు. అబ్బో ఆంధ్రాలో ఉంది కదా రప్ప రప్ప, తెలంగాణలో కూడా రప్ప రప్ప. జగన్ వచ్చాడు, అదిగో పూలకుండి పగిలింది, జగన్ వచ్చాడు ట్రాఫిక్ జామ్ అయింది, జగన్ వచ్చాడు జనం వేలాదిగా వచ్చారు, జగన్ వచ్చాడు జనం తరలించేశారు, గుంపులు గుంపులుగా జనం వచ్చేశారు. ఇవన్నీ నిన్న నుంచి ఎల్లో మీడియా వార్తలు. కోర్టుకే డెడ్ లైన్స్ విధిస్తాడా? జగన్ వచ్చింది కోర్టుకు అనుకున్నాడా, ఏమన్నా పబ్లిక్ మీటింగ్ అనుకున్నాడా? బేగంపేట వద్ద జనం, నాంపల్లి వద్ద జనం, దారి పొడవునా జనం, లోటస్ పాండ్ వద్ద జనం, తిరిగి వెళ్ళేటప్పుడు జనం, ఎవరి జనం, ఎందుకు వచ్చారు, ఎక్కడి నుంచి తరలించారు? రప్ప రప్ప రప్ప. రప్ప అంటాడా? తెలంగాణలో రప్ప రప్ప నేనా, ఆంధ్రాలో కూడా రప్ప రప్ప నేనా? ఎందుకు ఈ జనం? ఇవన్నీ నిన్నటి నుంచి ఎల్లో మీడియా తెలుగుదేశం పార్టీ వార్తలండి. ఎలా ఉన్నాయో చూశారు కదా. బా ఒక్కటైతే చెప్పాలనిపిస్తుంది ఇదంతా చూస్తే, మీ ఏడుపులే మాకు శ్రీరామ రక్ష, మమ్మల్ని చూసి ఏడవకండిరా. ఇవన్నీ ఆటోలు లారీలు వెనకాల రాస్తారు కదా. అలానే జగన్ను చూసి ఏడవకండిరా, మీ ఏడుపులే జగన్కి శ్రీరామ రక్ష. ఎంత ఏడిస్తే మాకు అంత బలం. గుక్క బట్టి ఏడవండి, గుంపులు గుంపులుగా ఏడవండి, ఏదైతే చేతులు కొరుక్కొని కాళ్ళు కొరుక్కొని నేల కొరుక్కొని ఏడవండి. మీరు ఎలా ఏడ్చినా ఎన్ని రాతలు రాసినా జనం జగన్ని వేరు చేయలేరు. జనం కోసమే జగన్, జగన్ కోసమే జనం. ఇది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు, ఎక్కడికి వెళ్ళినా కూడా జగన్ గారికి ఆ జనం అనేది వస్తారు. జన హృదయ నేత తన పేరే, జన అభిమాన నాయకుడు. గుంపులు గుంపులుగా వచ్చిన సింహం సింగిల్గా వస్తుంది, సింగిల్గానే వస్తాడు, మళ్ళీ సింగిల్గానే కొడతాడు మీ అందరినీ. సింగిల్గానే 151 సీట్లు గెలిచాం. మీరు ఈవీఎంలను అడ్డు పెట్టుకొని ఏదో జనాన్ని జగనాన్ని దూరం చేద్దామని అనుకున్నారేమో. ఓడిపోయినటువంటి రెండో రోజు నుంచే జగన్ గారి కోసం జనం ఎలా వేలాదిగా లక్షలాదిగా వేచి చూస్తూ ఉన్నారు, మీరు అందరూ చూశారు. నవ్విపోదురుగాక నాకేంటి సిగ్గని కనీసం మీకన్నా సిగ్గు లేదు. నవ్విపోదురు అని కనీసం సిగ్గు లేకుండా జగన్ గారు వస్తే జనం ఎందుకు వచ్చారు, పక్క నుంచి తరలించారని ఒకడు బల ప్రదర్శన ఒకడు హెడ్డింగ్లు పెట్టి, పొరుగు రాష్ట్రంలో రప్ప రప్ప ప్లకార్డులు పెడితే ఈ రాష్ట్రంలో కూడా పెట్టారంట. ఏం పెట్టారు? రప్ప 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 2029 ఎస్ పెడతారు ప్లకార్డు. ఏంది ఇప్పుడు మీకు వచ్చిన నొప్పి?
గంగమ్మ జాతర 88 సీట్లు దాటంగానే ఎవరో అభిమాని పెట్టాడు. ఏం అక్కడ తెలుగుదేశం వాళ్ళని గంగమ్మ జాతరలాగా నరికేస్తారు, పొడిచేస్తారని ఎక్కడ చెప్పలేదు కదా. గంగమ్మ జాతర అంటే ఏంది? పండగ చేసుకొని పొట్టేళ్ళని బలిస్తారు. ఎస్, 88 మ్యాజిక్ ఫిగర్ దాటగానే అక్కడ ఉన్నటువంటి అమ్మవారికి జాతరలు చేస్తా గంగమ్మ జాతరలాగా ఏదైతే పొట్టేళ్ళని బలిద్దామని చెప్పారు. దాంట్లో తప్పేంటి? దాంట్లో మీకు వచ్చిన నొప్పి ఏంటి? ఎందుకంత ఉనికిపోతున్నారు? ఉనికిపోతున్నారు జగన్ గారిని చూసి. అరే ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే అని మొన్నటిదాకా మాట్లాడినటువంటి మీ మొహంలో, మీ నోటిలో వణుకొస్తుంది, మీ మొహంలో భయం కనపడతా ఉంది. ఎందుకంటే జగన్ గారి కోసం ఈరోజు లక్షలాదిగా జనం వెయిట్ చూస్తూ ఉన్నారు. మళ్ళీ ఎప్పుడు జగన్ గారు ముఖ్యమంత్రి అవుతారని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న జనమే కాకుండా యావత్ తెలుగు ప్రజలు కూడా వెయిట్ చేస్తున్నారు. కాబట్టి భయం మీకు అక్కడ కనపడతా ఉంది. జగన్ గారి మీద కేసులు ఉన్నాయంటాడు. చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు లేక ఏమన్నా శుద్ధపూసలు ఉన్నాయా? ఎన్ని కేసుల్లో స్టేలు తెచ్చుకున్నాడు? ఎన్నిట్లో ఈరోజు A1గా ఉన్నాడు? ఎన్నిట్లో ఈరోజు బెయిల్ మీద బయట ఉన్నాడు? Fibre net, inner ring road alignment, ఉచిత ఇసుక, మద్యము, ఇన్ని కుంభకోణాల కేసుల్లో ఉండి మళ్ళీ మీరు స్కిల్ డెవలప్మెంట్, నీతి వాక్యాలేడా? కోర్టుకు టైం పెడతాడా? లేదంటే ఇదంటాడా? రప్ప రప్ప ఏంటి? అన్నీ ఉన్నాయి. తొందర పడకు సుందర వదన అని ఆ ఎల్లో మీడియా వాళ్ళకి చెప్తా ఉన్నా. తొందర తొందర ఏం పడద్దు, ఆత్రం ఆపుకోండి. ఆత్రం ఆపుకోలేకపోతే స్టూడియోలో ఉండి డైపర్లు వేసుకొని కూర్చోండి. మిమ్మల్ని ఎవడు ఏం చెయ్యం, మీరేం కంగారు పడమాకు. మా గెలుపులు చూసి మీరే కుల్లి కుల్లి కుషించిపోతారు. ఇప్పటికే మీకు కనపడతా ఉంది ఆ మొహంలో ఆ ప్రేతాత్మ కళ. సో ఇంకా ఇంకా కనపడిద్ది. ఎవరో మంత్రులు నిన్న ఏదో వచ్చి జగన్ గారి మీద స్టేట్మెంట్లు ఇచ్చారని ఈరోజు ఈనాడు ఆంధ్రజ్యోతిలో వచ్చింది. జగన్ బెయిల్ రద్దు కోరుతూ పిటిషన్ వేస్తా బుద్ధ వెంకన్న, తొందరగా తొందరగా ఏవయ్యపు నువ్వు నిన్ను ఎవడు పట్టించుకున్నావు? జగన్ జైలుకి వెళ్ళడం ఖాయం. ఎవరు? ఈవీఎం మంత్రి సత్యకుమార్. అంతే, ఆయన బోర్డర్లు తెలియవు. మీ ధర్మవరంలో ఊరి పేరు చెప్పి ఏ మండలంలో ఉందో టక్కుని చెప్పమనండి. నో, చూసుకొని చెప్పాలి. ఈయన అయిపోయాడు మంత్రి. జగన్ తీరు జుగుప్సాకరం అంట వర్ల రామయ్య. అవునా? జుగుప్సాకరం అంటే ఏంటో తెలుసా? గవర్నర్ ఎన్నిక, ఉపరాష్ట్రపతి ఎన్నిక రాగానే ఇది ఇదిగో నేనే రేసులో ఉన్నా, కాబోయే గవర్నర్, కాబోయే ఉపరాష్ట్రపతి అని వస్తాయి చూడు. అవన్నీ చూస్తే మీకన్నా అనిపించదు. మీ వాళ్ళు మీడియా వాళ్ళు రాస్తారు పద్దాకలు మీరే ఉన్నారని. అట్టుంటే జుగుప్సాకరంగా. కనీసం నీకు ఎమ్మెల్యే సీటు కూడా ఇవ్వాల, నీకు ఎమ్మెల్యే సీటు కూడా ఇవ్వలేదు వర్లరామయ్య గారు. ఏది ఏడుతున్నావు మీ అబ్బాయికి ఇచ్చినట్టున్నారు. ఏంటంటే మీరు మా గురించి, మా పార్టీ గురించి. సింహం సింగిల్గానే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సింగిల్గానే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అవుతాడు. మీరు ఎన్ని జెండలు జత కట్టినా, ఎన్ని గుంపులు గుంపులుగా వచ్చినా, ఎంత రకాల విష ప్రచారం చేసినా 2029లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయాన్ని ఆపలేరు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మళ్ళీ కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే. ఇది తథ్యం. మీ ఏడుపులే మాకు శ్రీరామ రక్ష. అలానే ఏడుస్తూ ఉండండి.
మీ అందరికీ తెలుసు, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన అధికారంలోకి వచ్చినటువంటి మొట్టమొదటి 100 రోజుల్లో ఆయన తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలిసింది, దున్నపోతుల కొవ్వు, పంది కొవ్వు ఇలా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. ఒక ఉన్మాది మాట్లాడేటటువంటి మాటల్లాగా మాట్లాడారు, ముఖ్యమంత్రిలాగా మాట్లాడలేదు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇంకా 4 అడుగులు ముందుకేసి అంతకంటే ఇంకా పెద్ద ఉన్మాదిగా మాట్లాడి జంతువుల కొవ్వు కలిసినటువంటి 1,00,000 లడ్డులను అయోధ్యకు పంపించామని చెప్పారు. గౌరవ టీటీడీ చైర్మన్గా పనిచేసినటువంటి ప్రస్తుత రాజ్యసభ సభ్యులుగా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టుకు వెళ్ళటం జరిగింది. ఇలా తప్పుడు ప్రచారం చేస్తున్నారు, దీని మీద ఎంక్వైరీ చేయండి అని చెప్పి దానిలో భాగంగా ఒక సిట్ ఏర్పాటు చేశారు. దాంట్లో రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కూడా ఉన్నారు. ఈ విచారణ తప్పుదోవ పడుతుందనేది అనేక సార్లు మనం మాట్లాడుకున్నాం. నిన్న సుబ్బారెడ్డి గారిని ఎంక్వైరీ చేశారు సిట్ వాళ్ళు. సుబ్బారెడ్డి గారిని ఎంక్వైరీ చేస్తే సుబ్బారెడ్డి గారు చెప్పింది ఒకటి, ఆ రెండు దినపత్రికలు రాసింది ఒకటి. ఆ రెండు దినపత్రికల్లో ఒకటి బూతు జ్యోతిలో కల్తీ నెయ్యి వెనుక కథ ఏంటి, వైవీపై ప్రశ్నల వర్షం, పిఏ అప్పన్న కన్నా ఆస్తులు ఎక్కడవి, సూటిగా సమాధానాలు చెప్పని వైవి. ఈనాడు అయితే కల్తీ నిర్ధారణ అయినా వాళ్ళని ఎందుకు కొనసాగించారు, మీ పిఏ లంచం అడిగారిని ఫిర్యాదు వచ్చినా ఎందుకు చర్య తీసుకోలేదు, తీతీదే మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డిపై సిట్ అధికారులు ప్రశ్నల వర్షం. ఇది పిఏ అప్పన్న అకౌంట్లో 4 కోట్లు జమ అయినాయి 2019-24 మధ్యలో అని సుబ్బారెడ్డి గారు క్లియర్గా దానికి చెప్పారు. పిఏ అప్పన్న అనే అతను 2018 తర్వాత నా దగ్గర అసలు పనిచేయలేదు, సో పిఏ అప్పన్న అని దయచేసి నాకు అంటగట్టద్దు, 2018 తర్వాత నాకు అతనికి ఎలాంటి సంబంధం లేదు. దాని తర్వాత ఆయన ఎక్కడ పనిచేశారు? ఏదైతే వేమిరెడ్డి గారి దగ్గర పనిచేశారు. మనం నోట్ చేయాల్సినటువంటి పాయింట్. రెండోది, వీళ్ళు చెప్పింది ఏంటి? జంతువుల కొవ్వు, పంది కొవ్వు అన్నారు. ఇప్పుడు కల్తీ నెయ్యి అంటున్నారు. అసలు నెయ్యే తయారు చేయలేదు, మొత్తం జంతువుల కొవ్వే అని ఒకప్పుడు చెప్పారు. కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం, దాన్ని దెబ్బతీసేటటువంటి కార్యక్రమం ఒక ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వీళ్ళందరూ కలిసి చేస్తే ఎంత దుర్మార్గం చూడండి. అది క్లియర్గా సుబ్బారెడ్డి గారు చెప్పారు, నేను 351 రూపాయలకి నెయ్యిని కొనుగోలు చేస్తే, మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో 276 రూపాయలు కొనుగోలు చేశారు కదా, మేము కొనుగోలు చేసిన రేటు కంటే తక్కువ కదా, 351 ఎక్కడ, 276 ఎక్కడ, మరి అప్పుడు కూడా కల్తీ జరిగినట్టే కదా, అప్పుడు కూడా మీ నాన్న జంతువులు కొవ్వే కదా, మరి దాని మీద సమాధానం చెప్పమంటే సిట్టు సమాధానం లేదు. ఉదయం 10 నుంచి రాత్రి 11 గంటల వరకు విచారణ పేరుతో సిట్ అధికారులు ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నించారు. ప్రభుత్వ కుట్రను సమర్థవంతంగా సుబ్బారెడ్డి గారు తిప్పికొట్టారు. కానీ ఈ పత్రికలు మాత్రం ఏదో అయిపోయినట్టుగా వీళ్ళు పత్రికలుగా నడుపుతుంది, రాజకీయ ఉగ్రవాద సంస్థలు కాబట్టి అలానే బిహేవ్ చేస్తారు. పని చేతగానాడు పబ్లిసిటీలో ఎలా ప్రమోట్ అవ్వాలని కోరుకుంటూ ఉంటాడు. దానికి ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు గారు.
అతనికి ఏం పని చేయడు, పబ్లిసిటీ మాత్రం పీక్, విషయం వీకు, పబ్లిసిటీ పీకు. రైతన్నకు సంబంధించి ఇప్పుడు కొత్తగా అంట రైతన్న మీకోసం, అన్నదాత కోసం 24 నుంచి ప్రత్యేక కార్యక్రమం, సాగు బాగుకు పంచసూత్రాల అమలు, వారం పాటు రైతు ఇంటికి నేతలు, అధికారులు, అగ్రిటెక్పై అవగాహన కార్యక్రమాలు, 3న రైతు సేవా కేంద్రాల పరిధిలో వర్క్షాపులు, పురుగుల మందు అధిక వాడకంతో జరిగే నష్టాలను వివరించాలి, వ్యవసాయ అనుబంధ శాఖలకు సీఎం నిర్దేశం. నేను సూటిగా అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు, మీ రైతులకు సంబంధించి రైతన్న మీకోసం అనే ప్రోగ్రాం పెడుతున్నామని అన్నారు కదా, దేనికి పెడుతున్నారు, ఏం చేస్తున్నారు దానివల్ల? మీరు 18 నెలలు అయింది మీరు అధికారంలోకి వచ్చి. ఈ 18 నెలల కాలంలో అంటే దాదాపుగా సంవత్సరంన్నర కాలంలో రైతన్నకు సంబంధించి మీరు ఇచ్చినటువంటి భరోసా ఎన్ని రూపాయలు ఎంతో తెలుసా? మీరు ఇచ్చిన భరోసా కేవలం 10,000 రూపాయలు. 2 సంవత్సరాల్లో రైతన్నకు మీరు ఇచ్చిన భరోసా కేవలం 10,000 రూపాయలు, 2 దఫాలుగా 2 5,000. కానీ మీ వల్ల జరిగిన పంట నష్టం లక్షలాది రూపాయలు. మీ తప్పిదాల వల్ల, మీరు ఉచిత పంటల బీమా కట్టకపోవటం వల్ల లక్షలాది రూపాయల పంట నష్టం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 53,58,000 మందికి రైతు భరోసా ఇస్తే మీరు 7 లక్షల మందికి తగ్గించి 46 లక్షలు కుదించారు దాన్ని. కౌలు రైతులకు ఈరోజు అతీగతి లేదు. రైతన్నని చేయి పట్టి నడిపించేటటువంటి రైతు భరోసా కేంద్రాలని ఈరోజు నిర్వీర్యం చేసి పడేస్తూ ఉన్నారు. ఏ పంట వేయాలి, ఏ విత్తనం వేయాలి, ఎక్కడ కొనుగోలు చేయాలి, దానికి సంబంధించినటువంటిది ఏ పురుగు మందులు వాడాలి, దాని నుంచి కంప్లీట్గా రైతును చేయి పట్టి నడిపించేటటువంటి రైతు భరోసా కేంద్రాన్ని దూరం చేశారు. ఈరోజు రైతు భరోసా కేంద్రాలు కొన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ నాయకులకి పిచ్చా పార్టీ రూముల్లాగా తయారైనాయి. రైతు ఆరుగాలం కష్టపడి పండిస్తే ఆ పంటకి గిట్టుబాటు ధర ఉండదు. ఆ మధ్యలో యూరియా పంటకు వేద్దామంటే యూరియా అందదు. గంటల గంటల లైన్లో నిలబడాల్సినటువంటి పరిస్థితి రోజుల తరబడి యూరియా కోసం. సరే, ఎలాగోలా యూరియా బ్లాక్లో కొనుక్కోనో అప్పులు తెచ్చో ఏదో యూరియా కొనుక్కొని పండిద్దామనంటే మధ్యలో అకాల వర్షాలు, పంట నష్టం. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు అతివృష్టి లేదంటే అనావృష్టి, ఏ రోజు రైతు బాగుపడింది లేదు. వ్యవసాయం దండగా అన్నటువంటి దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉంటే అది మీరే చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు రైతుకు భరోసా 20,000 రూపాయలు ఇస్తా అన్నారు అన్నదాత సుఖీభవ. మొట్టమొదటి ఏడాది ఒక్క రైతుకు ఒక్క రూపాయి ఇవ్వాల మీరు 20,000లో గుండు సున్నా. ఈరోజు రెండో ఏడాది 20,000 ప్లేస్లో 14,000, దాంట్లో 2 విడతలుగా 5-5 వేలు వేస్తారు, దాంట్లో కూడా 7 లక్షల మంది కోత. ఉచిత పంటల బీమా లేదు, క్రాప్ ఇన్సూరెన్సు లేదు, రైతులకి యూరియా అందదు, రైతులకు గిట్టుబాటు ధర లేదు. ఇప్పుడు పంట నష్టపరిహారం ఇప్పటి వరకు లేదు. మోందా పోయింది, ఇంకోటి ఏదో తుఫాను కూడా వస్తుంది, కానీ మీరు మాత్రం రైతుకు ఒక్క రూపాయి అందించలేదు. మళ్ళీ అన్నదాతకు అండగా పగలదీస్తాం పొడుస్తామని చెప్పి స్టేట్మెంట్లు ఇవ్వడానికి పబ్లిసిటీ స్టంట్స్కి మాత్రమే పరిమితం అవుతా ఉన్నారు. ఇది రైతు నాశనాన్ని కోరుకునేటటువంటి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అనేది క్లియర్గా మరొకసారి కనపడతా ఉంది.